హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే లేచి ఒక గిలాస్ వేడి నీళ్ళు పెట్టుకొని మనకెంత తాగాలనిపిస్తే అంత తాగండి, చాలా మంచిది హెల్త్కి. పొద్దు పొద్దున్న లేసాం కదా, 5:30కే లేసా. ఈరోజు వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నా, వెయిట్ తగ్గాలని. నా వెయిట్ ప్లాన్ ఎలా చేస్తున్నానో అది మీకు చెప్తా చూడండి, దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వారానికి వచ్చేసి నేను గ్యారంటీ వారానికి 2 కేజీలు, 2 కేజీలు తగ్గేటట్టు నేను డైట్ ప్లాన్ చేస్తున్నా. మీకు కూడా చూపిస్తా చూడండి, మీరు కూడా అలాగే ప్లాన్ చేసుకోండి, సరేనా? ఎలా నేను డైట్ తగ్గుతాను, ఎలా నేను వెయిట్ తగ్గుతానో మీకు చూపిస్తా, సరేనా ఫ్రెండ్స్? పొద్దున్నే లేచి రోజు మనం వెయిట్ చూసుకోకూడదు. వెయిట్ చూసుకుంటే ఒక్కొక్కసారి తగ్గుతాం, ఒక్కొక్కసారి తగ్గం కదా. నేనైతే సోమవారానికి సోమవారం వెయిట్ చూసుకుంటూ ఉన్నా. ఈరోజు నేను ఎంత తగ్గానో మీకు చూపిస్తాను. చూసారు కదా ఆల్రెడీ. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవి ఉప్పు శనగ అంటారు మా సైడ్ వచ్చేసి, ఉప్పు శనగ గుగ్గుళ్ళు వండుతున్నాను. పొద్దు పొద్దున్నే టిఫిన్కి మనం డైట్ ప్లాన్ చేస్తున్నాం కదా.
గుగ్గుళ్ళు కుక్కర్లో ఉడకబెడుతున్నాం. గ్యాస్ మీద కనుక ఉడకబెడితే చాలా గ్యాస్ అయిపోతుంది, అందుకని మంచిగా కుక్కర్లో ఉడకబెడుతున్నాం. ఉప్పు శనగలు మనం కల్లుప్పు వేసుకుంటే చాలా మంచిది. నేను సాల్ట్ వాడనండి. సాల్ట్ ఎప్పుడు కూరలో ఉప్పు సరిపోకపోతే పెరుగన్నంలో, మజ్జిగలో వేసుకుంటాం సాల్ట్. పొద్దున్న లేచి టిఫిన్కి అయితే ఇవి చేస్తున్నాను అనమాట. ఉప్పు శనగ చేసుకుంటున్నాం. మనం డైట్ ప్లాన్ చేసినప్పుడు మంచిగా ఇగో ఆకుకూరతో కనుక రొట్టె కానీ అన్నం కానీ మనం తింటే ఇది పీచు పదార్థం కదా, డైట్ ప్లాన్కి చాలా మంచి హెల్ప్ చేస్తుంది ఆకుకూరలు. మాకైతే డైలీ దొరకవు ఇక్కడ, ఇది అడవి కాబట్టి ఎప్పుడన్నా కూరగాయలు ఆవిడ వస్తేనే తీసుకుంటాం. లేదంటే పొలాలు ఉన్న చిర్రాకు, గోంగూర ఉంటాయి కదా వాటి పేర్లు, అవి తెచ్చుకొని తింటాము. ఎక్కువ మేము అడవి కూరలే ఎక్కువ తింటాం అన్నమాట. ఇంక ఇప్పుడు పొలాలు వేస్తున్నారు కాబట్టి మాకు ఇంకా రాలేదు ఆకుకూరలు. ఇలా మంచిగా కడిగేసుకొని మనం డైట్ ప్లాన్ చేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఎర్రగడ్డలు అని కూడా అంటారులే. నూనె మనం చాలా తక్కువ వేసుకోవాలి. నూనె ఎంత తక్కువ తింటే అంత మంచిది, హెల్త్కే మంచిది. నేను వంట చేస్తూనే ఉన్నా, నీళ్ళు వచ్చేసినాయి. పక్క నీళ్ళు చూసుకోవాలి, ఇంట్లో వంట చేసుకోవాలి. మనము నీళ్ళు ఎంత మంచిగా తాగితే అంత మంచిది. వేడి చేసుకొని హాట్ హాట్ వాటర్ తాగేయచ్చు.
నాలుగైదు సార్లు కడగాలి కూరని. కడిగితే అందులో ఉన్న ఇసుక కానీ ఏదైనా మట్టి దుమానం అన్నీ పోతాయి కడిగేసుకుంటే. తిరగమాతలో కూర వేసినాం కదా, దీన్ని ఇట్లా మూత పెట్టేసుకొని సిమ్ములో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదేం చేస్తుందో చూద్దాం. వేడవుతుంది. తోటకూర ఎవరికైనా వండనీకి రాకపోతే నేను చూపిస్తున్నట్టు చేసేయండి. మంచిగా ఒలిచి ఈ కాడలతో సహా ఒలిచి తినాలి మనము. పీచు పదార్థం కదా ఇది, చాలా హెల్త్కి మంచిది. ఇలా మంచిగా కడిగేసి కొంచెం నూనెలో తిరగమాత పెట్టేస్తే చాలండి, ఇలా మగ్గిపోతుంది అది. ఇప్పుడు మనం వేసినప్పుడు బొచ్చ నిండా ఉన్నది కూర. ఇప్పుడు చూడండి, మగ్గేసరికి లైట్గా కొంచెమే అయింది. ఎవరికన్నా రానోళ్ళు ఇలా తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది మనకి తినడానికి. నూనె అయితే ఎక్కువ వేయకండి, ఆయిల్ ఆయిల్ ఫేస్ అంతా ఇంకా నోరంతా అట్నే ఉంటుంది. ఆల్రెడీ కూరలో మనం కడిగినాం కాబట్టి నీళ్ళు అనేవి ఉంటుంది. అయినా మనం కల్లుప్పు అనేది వేసుకోకూడదు, ఇలా సాల్ట్ వేసుకోవాలి. అదే మగ్గుతూ ఉంటుంది. బాగా మగ్గబట్టాలి, ఆకుకూర మంచిగా ఉడకాలి. ఉడకకపోయినా పర్లేదు, తినేయొచ్చు లైట్గా, కానీ ఉడికితేనే బాగుంటుంది. నేను అసలు కూరలో నీళ్ళే పోయలేదు. చూడండి నీళ్ళు ఎలా వచ్చాయో. అంటే మనం కూర కడిగినాం కదా, కూర కడిగినాం కాబట్టి కొంచెం ఆయిల్ తగిలేసరికి నీళ్ళన్నీ బయటకు వచ్చినాయి. బొచ్చడి నిండా కూర అయితే చూడండి ఎంత అయిందో. కూర అయితే అయిపోయింది. కొంచెం కనుక పొయ్యి మీద ఉంటే ఇంక నీళ్ళంతా ఇంకేస్తే కూర అయినట్టే. దీన్ని తోటకూర కూర అంటారు. మనం పొయ్యి మీద అదే కుక్కర్ మీద గుగ్గులు పెట్టాం కదా, చూద్దాం పదండి అది ఎంతవరకు వచ్చిందో. మా కౌశికి లేచి నన్నే చూస్తుంది. వావ్, గుగ్గులు అయితే మంచిగా ఉడుకుతుంది.